రైల్వే కోడూరు నియోజకవర్గం పెనగలూరు మండలంలోని కొత్తపల్లి గ్రామంలో నిర్వహించబడిన శ్రీ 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 కోదండరామ కళ్యాణ మహోత్సవానికి railway Koduru TDP party incharge మరియు కూడా చైర్మన్ ముక్కా రూపానందారెడ్డి గారి సతీమణి ముక్కా వరలక్ష్మి గారు హాజరయ్యారు. ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొన్నముక్కా వరలక్ష్మి స్వామివారి దర్శనం చేసుకుని కళ్యాణోత్సవాల్లో భాగంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. బత్తల నరసింహారెడ్డి ఆహ్వానం మేరకు మరియు ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు ఆమెను సాదరంగా ఆహ్వానించి సంఘీభావం తెలిపారు. సందర్భంగా ముక్కా వరలక్ష్మి మాట్లాడుతూ, ఇలా జరిగే పవిత్రమైన కళ్యాణోత్సవాలు మన సాంప్రదాయాల సారాన్ని గుర్తు చేస్తాయి. ఈ తరహా పూజలు గ్రామాల్లో ఐక్యతను పెంపొందిస్తాయని పేర్కొన్నారు. కళ్యాణం విజయవంతంగా నిర్వహించినందుకు సహకరించిన గ్రామ ప్రజలకు, పంచాయతీ సభ్యులకు, గ్రామ కమిటీకి ఆమె ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో కూటమి నేతలు, గ్రామస్తులు పాల్గొన్నారు.